Praise lord. ఈరోజు దేవుని వాక్యంను విందాం. ఒకరోజు ఒక మగ జింక చెరువులో నీళ్లు త్రాగుతూ తన ప్రతిబింబం చూసుకున్నాడు. చూస్తూ ముగ్ధుడైపోయాడు. నా కొమ్ములు ఎంత అందంగా ఉన్నాయి, నా తలపై కిరీటంలా ఉన్నాయి అని అనుకుంటూ చాలాసేపు చూసుకున్నాడు. చివరికి కాళ్ళు కూడా ప్రతిబింబంలో కనిపించాయి. ఛీ, ఇంత అందంగా ఉన్న నాకు దేవుడు ఇలాంటి కాళ్ళు ఎందుకు ఇచ్చాడు అని తన కాళ్ళను చూసి తానే అసహించుకున్నాడు. కొంతసేపు అయ్యాక చెరువు దగ్గరికి నీళ్లు త్రాగడానికి వస్తున్న పులి వాసన మగ జింకకు తగిలింది. భయముతో పరిగెత్తుకుంటూ అక్కడ నుండి అడవిలోనికి పారిపోయాడు. అప్పుడు ఆ మగ జింకకు అర్థమైంది, అందంగా ఉన్న కొమ్ములు కన్నా అవలక్షణం అనుకున్న కాళ్ళే ఎక్కువ పనికొచ్చాయి, అందుకే దేవుడు కాళ్ళు ఇచ్చాడు అనుకుంది. మనము కూడా అందము కన్నా గుణం మెచ్చుకోవడం నేర్చుకోవాలి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. సామెతలు ముప్పై ఒకటి ముప్పై. God bless you all.